గొప్ప విషయం తెలుసా అండి? ఈ సంవత్సరం నేను జనవరి ఒకటో తారీఖు నుంచే, అనగా రేపటి నుంచే, అది ఒక అధ్యాయం కానీ, రెండు అధ్యాయాలు కానీ, మూడు అధ్యాయాలు కానీ, మీ ఓపిక, మీకున్న వెసులుబాటుని బట్టి, మీకున్న సమయాన్ని బట్టి, మీకున్న వెసులుబాటుని బట్టి నేను బైబిల్ చదువుతానన్న వారు తీర్మానం తీసుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. తీర్మానం తీసుకోండి అన్నమ్మా. ఎవరు ఎవరు ఒక్కరు కూడా ఎత్తరా? మాకు రాదు చదువు అంటారా? చేతులు ఎత్తండి. మీకు చదువు వచ్చు కదా, చదువు వచ్చిన వారని చేతులు ఎత్తచ్చు కదా. బైబిల్ చదువుతామని ఒక్కరు, ఇద్దరు, సిస్టర్ గారు ముగ్గురు, ఇక్కడ ఒక సిస్టర్ గారు, ఇక్కడ ఒక సిస్టర్ గారు, ఇక్కడ ఒక సిస్టర్ గారు. మంచిది, ధన్యవాదాలు మీకు. మీరన్నా చేతులు ఎత్తినందుకు పరువు పోకుండా. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే వాక్యము మనను బ్రతికిస్తుంది, బాధలలో నెమ్మదినిస్తుంది. వాక్యం మన జీవితంలో అనేకమైన అద్భుతాలు జరిగిస్తుంది. బైబిల్ చదవటం మన జీవితంలో ఎప్పుడైతే ప్రారంభమవుతుందో దేవుని మనసు మనకు అర్థమవుతుంది. చెప్పండి, ఎవరి మనసు? ఇది ఆయన డైరీ అనుకోండి. కొంతమంది డైరీలు రాస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో ఏం జరిగిందో, ఏం చేయాలనుకున్నారో, ఏం చేయబోతున్నారో ప్రతిదీ కూడా డైరీ రాస్తారు. అలాగనే బైబిల్ గ్రంథం కూడా దేవుని మనసు, ఆయన మనసులో ఉన్న మాటలే ఈ గ్రంథం రూపంలో, డైరీ రూపంలో రాశాడు. ఇది డైలీగా మనం చదువుతున్నప్పుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అయితే మంచిది, ఈరోజు ఒక నూతన సంవత్సరంలో దేవుడు మనకు దయాకిరీటమును ధరింపజేశాడు. ఆ విషయాన్ని మీకు చూపిస్తాను, తెలియజేసి నేను త్వరగా నా మాటలు ముగిస్తాను. కీర్తన గ్రంథం అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదాం. కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము, సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి, అడవి బీడులు సారము చిలకరించుచూ ఉన్నది, కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి, పచ్చిక పట్లు మందలను వస్త్రం వలె ధరించి ఉన్నవి, లోయలు ససెమ్మలతో కప్పబడి ఉన్నది, అన్నీయు సంతోషధ్వని చేయుచున్నవి, అన్నీయు గానము చేయుచున్నవి అనే మాట కీర్తనకారుడు దావీదు కీర్తన అండి. అరవై ఐదవ కీర్తన. ఈ అరవై ఐదో కీర్తనలో దావీదు చాలా చక్కని విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. కానీ అవన్నీ వివరించటం కాదు, కానీ మనకు ఒక మాటను చూద్దాం. చూడండి, సంవత్సరమును దయాకిరీటమును ధరింపజేస్తున్నావు. మనిషి జీవితంలో మరొక సంవత్సరాన్ని దేవుడు ఆయన దయా కిరీటముగా ఇస్తున్నాడు. కిరీటాలు చాలా ఉన్నాయి. ఒకటి జీవ కిరీటము, తర్వాత ముళ్ళ కిరీటము, తర్వాత ఇంకా అనేకమైన కిరీటాలు ఉన్నాయి ప్రేమ బిడ్డలారా. కానీ దయా కిరీటము అంటే మరో సంవత్సరం బ్రతకటానికి దేవుడు మన జీవితంలో ఆయుష్కాలాన్ని పొడిగిచ్చాడు. అందరికిచ్చాడా? కొందరికేనా? బర్త్డే రోజు దయా కిరీటము ఆ ఒక్కడికే ఇచ్చాడని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఈ నూతన సంవత్సరంలో మంచివారు కానీ, చెడ్డవారు కానీ, నీతిమంతులు కానీ, నీతిమంతులు కానివారు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మళ్ళీ బ్రతుకురా బాబు అని దయా కిరీటమును దేవుడు ధరింపజేశాడు. ధరింపజేశాడు ఎందుకంటే తన జాడ, నీ జాడల సారము వెదజల్లుచున్నది. దేవుడు మనకు దయా కిరీటమును ఎందుకు ఇచ్చాడయ్యా అంటే ఆయన అడుగుజాడల్లో మనం నడుచుకోవాలని మరొక సంవత్సరాన్ని దేవుడు దీవించి మనకు ఆయుష్కాలాన్ని పొడిగిచ్చాడు. మనం చూస్తాం, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు గురించి ఒక ఉపమానం వింటాం. మనకది లూకా సువార్త పదమూడు ఆరు అనుకుంటా, ఒకసారి మీరు చూస్తారా? ఏమని ఇచ్చాడు, ఏమని చెప్పాడు, సంవత్సరం ఎందుకు ఇచ్చాడు అనేది మనం ఆలోచించాలి ప్రేమ బిడ్డలారా. లూకా సువార్త మరియు ఆయన ఆయనతో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. ఆ దాని పండ్లు వెతక వచ్చెను, ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతక వచ్చి తిని గాని ఏమీయూ దొరకలేదు, దీన్ని నరికి వేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెను. అంటే చూడండి, యజమానుడు వచ్చి తోటలోకి వచ్చి మూడు సంవత్సరాలు వెతికినా ఒక్క పండు కూడా దొరకలేదంట ప్రేమ బిడ్డలారా. అంటే దానికి ఎన్ని సంవత్సరాలు దయాకిరీటం ఇచ్చాడు? మూడు సంవత్సరాలు దయాకిరీటాన్ని ఇచ్చాడు. మన జీవితంలో కూడా దేవుడు ప్రతి సంవత్సరం దయాకిరీటం ఎందుకు ఇస్తున్నాడంటే ఫలములు ఫలించాలని. అమ్మ, ఫలములు ఫలించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ తోటలో ఉన్న ఆ చెట్టును ఎందుకు నరికివేయలేదు? ఎందుకు నరికివేయలేదు? ఆలోచించండి ప్రేమ బిడ్డలారా. యజమానుడు నరికివేయమంటుంటే తోటమాలి అడ్డుపడ్డాడు. అయ్యా, ఈ సంవత్సరం దీనికి అవకాశం ఇయ్యి, ఖచ్చితంగా మళ్ళీ నీరు పోస్తాను, వెరువేస్తాను, నువ్వు అనుకున్నట్లుగా అది కాయకపోతే, పండకపోతే నేను ఖచ్చితంగా నరికి వేస్తానని తోటమాలి యజమానుడికి చెప్తున్న జవాబు అండి. అంటే అడ్డుపడుతున్నాడు ఈ తోటమాలి ఆ చెట్టు నరికే విషయంలో.
ఆయన వెంటనే నరికివేస్తానికి ఇష్టపడలేదండి. మూడు సంవత్సరాలు వెతికాడు. మన జీవితంలో కూడా దేవుడు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించని ప్రతి చెట్టును నరికివేటుకు వేరు దగ్గరే గొడ్డలు పెట్టానన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసుకు తగిన ఫలాలు మనం ఫలించాలని దేవుడు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు మనకు దయాకిరీటం ఇచ్చి ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు. ఇక మారకపోతే మన పరిస్థితి ఏమిటో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ ఉపమానం ఎందుకు చెప్పాడంటే, ద్రాక్ష తోటలో ఉన్న అంజూరపు చెట్టు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించిన వారికి సాదృశ్యమైనది. ఆ ద్రాక్ష తోట దేవుని సంఘము లేదా దేవుని బిడ్డలై ఉన్నారు. ప్రేమ బిడ్డలారా, ఆలోచించండి. దేవుడు మన జీవితంలో ప్రతి సంవత్సరం దయాకిరీటమును ఎందుకు ఇస్తున్నాడంటే మారుతావనే గాని మారకుండా అదే విధంగా పాపములో కొనసాగుతావని కాదు ప్రేమ బిడ్డలారా. ఇష్యూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ వెళ్ళిపోవటం కాదు ప్రేమ బిడ్డలారా. దేవుని కోసం మనం బ్రతకాలి. దేవుడు మన జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరో మొదటి తారీఖున జనవరి ఒకటో నెల ఒకటో తారీఖు ఒకటో వారంలో మొదటి వారంలో మనం ఇప్పటికీ నీ సజీవంగా ఉన్నామంటే కేవలము దేవుని దయ మాత్రమే. హల్లెలూయా. ఈ సమయాన్ని చూడక ఎందరో కాలాన్ని విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి, భార్యను విడిచిపెట్టి, భర్తను విడిచిపెట్టి, బంధువులు విడిచిపెట్టి ఎందరో నశించిపోయారు. కానీ దేవుని మహాకృప, దేవుని దయ మనల్ని బ్రతికించారు. ఎందుకు బ్రతికించాడో మీకు మాట చెప్తాను. మనం అందరం కంది చేలేస్తాం, తెలుసా మీకు? అందరూ కంది చేలేస్తాం. కంది చేలు కోసేటప్పుడు అక్కడక్కడక్కడక్కడ మండలు మిగులుతాయి. ఎందుకు చెప్పండి? ఎందుకో చెప్పండి అన్నాను. అంటే అర్థం ఏంటి? వెండిని వాటిని కోసాడు, కళ్ళం చేశాడు, ఇంట్లో పోసుకున్నాడు. అక్కడక్కడ పచ్చి మండలు ఎందుకు వదిలిపెడతామంటే ఆ మండలు ఇంకా పాకానికి రాలేదు, పండలేదు అని ఉంచాడు. ఇప్పుడు మనందరిని ఎందుకు ఉంచాడో చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. అందరిని తీసుకెళ్ళాడు, మిగతా మనల్ని ఎందుకు ఉంచాడంటారు ఇంకా? అంటే మనమందరము భక్తిలోను విశ్వాసంలోను అన్ని విషయంలో సంపూర్ణతలోకి రాలేదని దేవుడు మరొక సంవత్సరం మరొక సంవత్సరం ఇచ్చి మనకింకా ఆయుష్కాలాన్ని పొడిగిస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది ఇరవై ఒకటిలో అంటాడు, నేను ఆ రిఫరెన్స్ మీరు చూడొద్దులే కానీ, దుష్టుడు తన దుష్టత్వం వలన మరణించటం నాకు ఇష్టం లేదు, తన ప్రవక్తను దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషం. అందుకే దేవుడు ఆ యొక్క ద్రాక్ష తోటలో ఉన్న అంజూరపు చెట్టుకు మూడు సంవత్సరాల ఆయుష్కాలము పొడిగిచ్చిన, అంటే అవకాశం ఇచ్చిన, నరికివేయకుండా వంచ వండనిచ్చిన, అది ఇంకా మళ్ళీ ఫలములు పండకపోతే నాలుగో సంవత్సరం వచ్చి ఫలములు వెతికితే దొరకలేదు, నరికివేయమని చెప్పి యజమానుడు తోటమాలికి చెప్తే తోటమాలు పెంచిన మమకారంతో అడ్డుపడ్డాడంట. హల్లెలూయా. అడ్డుపడి, అయ్యా ఈ ఒక్క సంవత్సరం కూడా చూడు, ఈ ఒక్క సంవత్సరం కూడా చూడు, అది ఫలించకపోతే నువ్వు అన్నట్లు నేను నరికి వేస్తాను. ప్రభు కూడా తండ్రిని దేవుని కోపం రాకుండా, యజమానుడి కోపం రాకుండా తోటమాలైన క్రీస్తు ఇదిగో ఫలించని మన పట్ల ఆయన ఆ తోటమాలి అంజూరపు చెట్టు కోసం ఎలా అడ్డుపడుతున్నాడో యేసయ్య అడ్డుపడుతూ, ఆదరిస్తూ, సంరక్షిస్తూ, పోషిస్తూ ప్రతిరోజు దయాకిరీటం, ప్రతి సంవత్సరం దయాకిరీటం ఇచ్చి మన ఆయుష్కాలాన్ని పొడిగిస్తున్నాడు. ఎందుకో తెలుసా? మారుతామని, మారు మనసు తగిన ఫలాలు ఫలిస్తామని. పైన ఒక్క మాట చెప్పి ముగిస్తాను. చూడండి, ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. దేవుడు దయాకిరీటం ఇచ్చి తన అడుగుజాడలో నడిపించటమే కాదు, ఇంకా ఆయన కనుదృష్టి మన మీద ఎలా ఉంచుతున్నాడో మీకు తెలియచేసి నేను త్వరగా ముగిస్తున్నాను. చదవండి, ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం. అది ఆకాశపు వర్షజాలమును త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సర ఆంతము వరకు ఎల్లప్పుడూ దాని మీదనే ఉండును. దేవునికి మహిమ కలుగునుగాక. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాది అంతం వరకు అంటే జనవరి మొదటో తారీఖును మొదలుకొని మళ్ళీ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వచ్చేంత వరకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం దేవుడు మన మీద, మన సంఘం మీద, మన కుటుంబం మీద, మనకిచ్చిన భర్త, భార్య, పిల్లలు, మనకు కలిగిన సమస్తం మీద ఆయన కనుదృష్టి నిలుపుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కనుదృష్టి మన మీద ఉంది అంటే అర్థం ఏంటో చెప్పనా? దేవుని కాపుదల మనకున్నదని అర్థం. దేవుని కాపుదల మనకి ఉన్నదని అర్థం. ప్రేమ బిడ్డలారా, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాది అంతం వరకు దేవుడు ఆయన కనుదృష్టి మన మీద నిలుపుతున్నాడు. దయాకిరీటం ఇవ్వటమే కాదు, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాది అంతం వరకు ఆయన కనుదృష్టి నిలపటం. తర్వాత మనం బ్రతుకు దినములన్నీ, చెప్పండి, మనం బ్రతుకు దినములన్నీ ఏ మనుష్యుడు మన ఎదుట నిలబడకుండా చేయటం, మనం బ్రతుకు దినములన్నిటి కృపాక్షేమములే దయచేయటం. బైబిల్లో వండర్ఫుల్ మాట చెప్తాడు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనంలో, నా కుమారుడా నా ఉపదేశమును మరవద్దు, నా కుమార్తె నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి నీకు దీర్ఘాయువును, చెప్పండి, దీర్ఘాయువును, సుఖజీవముతో గడుపు సంవత్సరాలను, శాంతిని మీకు కలుగు చేస్తుంది. దేవుని మాటలు విని దాని ప్రకారం నడిస్తే మనం జీవించు సంవత్సరములు అధికమవుతాయి.
మీకు విషయం చెప్పనా, మనిషి దేవునికి లోబడకపోవటం వలన పాపము ద్వారా ఆయుష్కాలము అలాగనే దేవునితో ఉండే భాగ్యాన్ని కోల్పోతా ఉన్నాడు. మన జీవితంలో ఈ సంవత్సరం తీర్మానం చేసుకుందాం. అయ్యా, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాది అంతవరకు నీ కనుదృష్టి నా మీద ఉంచు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాది అంత వరకు నేను నిన్ను వదిలిపెట్టకుండా నేను వెంబడిస్తాను. నేను నా ఇంటి వారము నీ సన్నిధిలో నిత్యం ఉండునట్లుగా దీవించు ప్రభువా అని అడగండి. ఈ సంవత్సరంలో మీరు అడగాల్సింది ఏంటంటే, నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దీవించండి ప్రభువా అని అడగండి. రెండోది, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాది అంత వరకు నా నీ కనుదృష్టి కనుదృష్టి నా మీద ఉంచు ప్రభువా అని అడగండి. ఇక మూడోది ఏమిటంటే, నేను నా ఇంటి వారము నిన్ను తప్ప ఇంకెవరిని సేవించటానికి వీలు లేదు ప్రభువా అని చెప్పండి. ఈ మూడు తీర్మానాలు తీసుకొని ఈ రెండు వేల ఇరవై ఆరు మొదటి జనవరి రోజున మనము ముందుకు కొనసాగుదాం. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఇంకా సమయము లేదు. రేపు ఉదయం మనం కరెక్ట్గా పదకొండు గంటలకి స్టార్ట్ చేసుకొని త్వరగా ఒంటి గంట కల్లా ముగిచేద్దాం. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు వందనాలు, యేసయ్యా నీకే వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నీ బిడ్డలమైన మేము ఇదిగోనైనా పాత సంవత్సరం గతించిపోయింది, నూతన సంవత్సరంలోకి మేము అడుగుపెట్టాం. ఎవడైనాను క్రీస్తు నందు ఇస్తునందు నుండి ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెనని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభువా. అయ్యా ఇదిగో ప్రభువా, ప్రతి బిడ్డని మీరు దర్శించండి నాయన, ప్రతి బిడ్డని మీరు బలపరచండి నాయన, ప్రతి బిడ్డని మీరు స్థిరపరచండి నాయన. ఇదిగో ప్రభువా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఆరవ సంవత్సరంలో అడుగు పెట్టడానికి, కుటుంబం సమేతముగా నీ సన్నిధికి రావటానికి నీవు కృప చూపించావయ్యా. నీ బిడ్డలైన వారు అందరూ కూడా నిద్రను లెక్క చేయకుండా అయ్యా కొత్త సంవత్సరంలోకి నేను అడుగు పెట్టే టైంలో ప్రభు సన్నిధిలోకే నేను ఉండాలి, ప్రభు సన్నిధిలో ఉండి నేను కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాలని నీ బిడ్డలు ప్రయాసపడి అయ్యా వారు పరుగెత్తుకుంటూ నీ సన్నిధికి వచ్చారు. వచ్చిన వారి కుటుంబాలలో వారి కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా, వారి కుటుంబంపై నిత్యము నీ కను దృష్టి వారి మీద ఉండునట్లుగా, వారి బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడు విరోధముగా నిలబడకుండా ఉన్నట్లుగా, వారు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే వారి వెంట వచ్చినట్లుగా నీ కృపతో నింపమని అయ్యా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి ఆశీర్వదించి సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపమని అయ్యా నీ బిడ్డలందరినీ దర్శించి రేపు ఉదయకాల సమయంలో మేము జరుపుకోబోతున్న క్రిస్మస్ అయ్యా క్రిస్మస్ ఆరాధన అద్భుతంగా జరుపుకున్నాం. అలాగనే నూతన సంవత్సరపు ఆరాధన కూడా అద్భుతంగా జరుపుకోవడానికి కృప దయచేయండి ప్రభువా. అలాగనే ఈరోజు నూతన సంవత్సరం పాట రిలీజ్ చేసాం ప్రభువా. అనేక హృదయాలలో ఇది ముద్రించుకుపోవాలి, అందరు పాడుకోవటానికి అది ఈజీగా ఉండునట్టుగా కృప దయచేయండి. సమస్త ఘనత మహిమ మీరు పొందుకోండి. వచ్చిన మా సంఘ బిడ్డలందరినీ వారి బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు దయచేయండి. అలాగనే ప్రభా, మునపటి కంటే ఈ సంవత్సరం అధికమైన మేలు పొందుకున్నట్టుగా కృప సహాయం చేయండి. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వస్తున్న దీవించి బలపరిచి ఆస్వాదించి సంపూర్ణమైన ఆరోగ్యముతో బిడ్డలు నింపమని యేసయ్య పరిశుద్ధ నామములో, అలాగనే సంఘ కాపరిని, మా కుటుంబాలను, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని, మందిరం చుట్టూన్న ప్రతి కుటుంబాలను, అలాగనే మా రక్త సంబంధులు, ఆత్మీయులు, అయ్యా అన్నదమ్ములు, బిడ్డలను, అయ్యా ప్రతి ఒక్కరిని నూతన సంవత్సరం దర్శించి వారు దీవించి బలపరిచి ఆస్వాదించి సంపూర్ణమైన ఆరోగ్యంతో బిడ్డలు నింపమని ప్రార్థిస్తూ, అయ్యా సమస్త ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకోమని త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు నామములో బహువినయముతో బహుభయముతో బతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి గారు, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు నెరవేరునుగాక. మన ద్వారా మా దయచేయండి. మాలో అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారమే మా అపరాధములు క్షమించి శోధనను తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము మీరే ఉన్నారు తండ్రి గారు, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, తండ్రి, కుమార, పరిశుద్ధ యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయము, సంపూర్ణ విజయము కలుగునుగాక, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము చేరి వచ్చిన సకల పరిశుద్ధులకును, సంఘానికి, సంఘ కాపరికి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి సదాకాలము తోడయుండి మనందరినీ మేలు కలిగే మార్గములో నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. పక్కనున్న వారికి సెకండ్ ఇచ్చి మీ అందరికీ.